ఫిబ్రవరి 29 జన్మదినం లీఫ్ సంవత్సరం వచ్చే రోజు తాళ్లపాక దామోదరం జన్మదిన వేడుకలు తిరుపతి పట్టణంలో ఘనంగా నిర్వహించడం జరిగింది. తాళ్లపాక దామోదరం ఆంధ్రప్రదేశ్ అంబేద్కర్ యువజన సంఘం రాష్ట్ర అధ్యక్షులు జన్మదిన వేడుకల కార్యక్రమంలో అనేక మంది ప్రముఖులు, అభిమానులు, ప్రజలు పాల్గొన్నారు. రాజకీయంగా ఉన్నత స్థాయికి రావాలని అనేక మంది నాయకులు కోరడం జరిగింది. ముఖ్యంగా మన అంబేద్కర్ కృషి ఉద్యోగస్తుల నాయకులు తాళ్లపాక దేవరాజులు, ఆర్కే అంబేద్కర్, జైభీం, ధన చిన్న రాజా, రమేష్, క్రీడాకారులు గంగాధరం రాజ్ కుమార్, ముత్తు రాజేష్, చక్రి విష్ణు, ఉదయ్ కేదార్నాథ్, సంతోష్, జగదీష్ రాము, రాజ్ కుమార్, డాక్టర్ కళ్యాణ్, గణేష్, సుధా శ్రీను, శ్రీనివాసులు రెడ్డి, బాల భూపాల్, సుబ్రహ్మణ్యం అభిమానులు రాజకీయంగా మీరు వస్తే మాకు మంచి భవిష్యత్తు ఉంటుందని తెలియజేశారు. తాళ్లపాక దామోదరం జన్మదిన సందర్భంగా తిరుపతి పట్టణం నందు తాళ్లపాకానికి సంబంధించి అభిమానులు నిరుపేదలకి అన్నదాన కార్యక్రమం చేయడం జరిగింది. రుయా హాస్పిటల్ నందు, రైల్వే స్టేషన్ నందు, తిరుపతి తాళ్లపాక లక్ష్మీనారాయణ ఆటో స్టాండ్ నందు, బ్లిస్ హోటల్ నందు, తాళ్లపాక జైభీం నగరం నందు, హరిత కాలనీ నందు అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ప్రత్యేకించి తాళ్లపాక దామోదరం ఇంతమంది ప్రజలు, అభిమానులు రావడం నాకు చాలా ఆనందంగా ఉంది ఖచ్చితంగా తెలియజేశారు. అలాగే రాజకీయంగా ఉన్నతంగా ఎదగాలని కోరుకుంటున్నా. వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మీ అభిమానం మర్చిపోలేను, మీ రుణం తీర్చుకుంటాను తెలియజేసిన తాళ్లపాక దామోదరం ఆంధ్రప్రదేశ్ యువజన సంఘం రాష్ట్ర అధ్యక్షులు.
బాబా చేతులు తిప్ప చిన్నగా చిన్నగా అట్టే పెట్టుకోమంట.
ఒక్కోసారి పేలుతుంది.
తీసుకున్నారా?
సంబరానికి నీలి వంగుతున్నది ఒక్కసారి మొక్కడానికి. కలికాలంలో రాముడే అంటే కరగాలండి మాధవముంటే పాదమంత.
నేల తల్లి పొంగుతున్నది మా దొరని కన్న కన్న సంబరానికి. నీలి నింగి వంగుతున్నది మా దొరని ఒక్కసారి మొక్కడానికి. కలికాలంలో రాముడి లంకే కరగాలండి.
ఈరోజు శ్రీ తాళ్లపాక దామన్న గారికి పుట్టినరోజు శుభ సందర్భంగా ఇక్కడ విచ్చేసినటువంటి మన సోదర సోదరులందరికీ కూడా అన్నగారి యొక్క పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరియు ఈరోజు రాష్ట్ర అంబేద్కర్ యువజన సంఘ రాష్ట్ర అధ్యక్షులుగా మరియు అనేక జిల్లాలో అనేక సంఘాల్లో మేమందరూ కూడా కలిసి ఎన్నో సంఘాల్లో స్థాపించడం జరిగింది. మరియు ఈరోజు కార్యక్రమంలో అనేక రాజకీయ పార్టీలు కూడా అన్నగారి వైపు మొగ్గు చూపుతున్నారు. కావున మనందరూ కూడా ఇటువంటి నాయకుడు, మనకు నాయకుడు ఉన్నటువంటి లక్షణం ఉన్నటువంటి దామన్న గారికి ఖచ్చితంగా ఎమ్మెల్యే టికెట్, సత్యవేడు ఎమ్మెల్యేగా ఆయనకి టికెట్ ఇచ్చి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నా. మరియు ఆంధ్రప్రదేశ్ షెడ్యూల్లో కులాల సంక్షేమ సంఘము మరియు యువజన సంఘాలు, మహిళా సంఘాలు, అనేక సంఘాలు అనేటువంటి సంఘాలు కూడా అన్నగారికి మద్దతు తెలపడం జరిగింది. ముఖ్యంగా నేను, నా పేరు గంగాధరం, ఓం శక్తి జిల్లా అధ్యక్షుడిని. ఉమ్మడి జిల్లా మొత్తం దాదాపు 1,67,000 మంది, 1,67,500 మంది ఓం శక్తి మహిళా సంఘాల్లో సభ్యత్వం ఉన్నటువంటి ఓం శక్తి బృందం అనేది ఈ చిత్తూరు జిల్లా మొత్తము విస్తరించున్నది. నా యొక్క ఓం శక్తి బృందం తరపున కూడా ఆయనకి జిల్లా అధ్యక్షుడిగా అన్నగారికి ఎమ్మెల్యే టికెట్ రావాలని, ఆయన మంచి మనసుతో ఇంకా అనేక సేవా కార్యక్రమాలు కొనాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆయనకి మద్దతు ఇస్తున్నాను.
అందరికీ
దామన్న నాయకత్వం! దామన్న నాయకత్వం! దామన్న నాయకత్వం!
ఈ సందర్భంగా ఇంతమంది అభిమానులు, నేను ఎక్కడో బయట ఉన్నాను వారం రోజుల నుంచి ఒక పని మీద పోయేసి, నేను రాత్రి దిగడం, రాత్రి మిడ్ నైట్లో రావడం జరిగింది. ఇంత రాత్రిలో ఇటు వచ్చే కాడికి సీరియల్ చెట్లు అవంతా వేసి పెట్టున్నారు. నాకే ఆశ్చర్యం అనిపించింది. ఇప్పుడు ఇంతమంది అభిమానుల్ని వీళ్ళందరూ చూసే కాడికి నాకు మహా సంతోషంగా ఉన్నది, మహా ఆనందంగా ఉన్నది. ఇంతమంది నాకు ఉన్నారనేసి అనేసి.
మా ఆటో యూనియన్ లీడర్స్ ఉన్నారు, వాళ్ళందరూ కాడ మా అన్నగారు ఉన్నారు, దేవరాజులు గారు. ఆయన ఏం చేశారేమో, మా బంధువర్గం ఉన్నది. ఈ జిల్లాలోనే కాదు, రాష్ట్రం మొత్తం మీద కూడా నాకు బంధువర్గం అన్ని రకాలుగా అందరికీ తెలియజేస్తుంటే ఈ చాలా వరకు సరిపోయి ఉండదు ఈ ప్లేస్ కూడా. ఇప్పటికే రాత్రి నుంచి ఈ మెసేజ్లో చూసేసి నేను ఎవరికి చెప్పింది లేదు. ఈ మెసేజ్లో చూసి నాకు కావాల్సిన వాళ్ళందరూ, అభిమానులందరూ, నా తమ్ముళ్ళు, నా ఆత్మీయులు, నా అభిమానులు, మా బంధువులందరూ, వీళ్ళందరూ కలిసి నాకు బంధువులే. ఈ సందర్భంగా అందరూ నా జన్మదినం శుభాకాంక్షలు తెలియజేసేదానికి ఇంతమంది రావడం నాకు ఆనందదాయకంగా ఉంది. అదేవిధంగా నా పుట్టినరోజు సందర్భంగా అందరూ ఆ ఈశ్వరుడు అందరికీ ఆయుర ఆరోగ్యాలు ఇచ్చి, అష్ట ఐశ్వర్యాలు ఇచ్చి, అందరూ సుఖ సంతోషాలతో ఉండాలనేసి మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. అందరూ బాగుండాలనేసి ఆ సర్వేశ్వరుడు కలియుగ వెంకటేశ్వర స్వామి ఈ నేను పుట్టినరోజు శివరాత్రి అట, మహాశివరాత్రి. ఆ శివయ్య సాక్షిగా శివయ్య అందరికీ ఆయన ఆశీస్సులు ఉండాలనేసి మా బంధువులకి, అభిమానులందరూ ఇక్కడ ఆయన ఆశీస్సులు ఉండాలని, తప్పక అందరూ సుఖ సంతోషాలతో ఉండాలనేసి కోరుకుంటూ జై భీమ్. నేను 1968వ సంవత్సరం ఫిబ్రవరి 29వ తేదీ ఆ రోజు మహాశివరాత్రి రోజు నేను పుట్టడం జరిగింది. మా నాన్నగారు వచ్చి తాళపాక పెద్ద సిద్ధయ్య గారు, మా అమ్మ తాళపాక గారు, వాళ్ళకి మూడో సంతానం నేను. నేను పుట్టడంతోనే వాళ్ళకి నా పుట్టక ముందుగానే వాళ్ళ అదృష్టం అనేది ఒకటి జరిగింది. మా కుటుంబంలో ఆర్కే వాళ్ళు వచ్చారా?
జై భీమ్. జై భీమ్. ఈరోజు Babasaheb Ambedkar మరియు జ్యోతిబా పూలే అడుగుజాడలో నడుస్తున్నటువంటి తాళపాక దామన్న గారి 57వ పుట్టినరోజు పురస్కరించుకొని ఈరోజు అతని యొక్క అభిమానులు స్వచ్ఛందంగా వచ్చి అతనికి శుభాకాంక్షలు తెలియజేసి చూస్తుంటే నిజంగానే చాలా సంతోషకరమైన విషయం.
Thank you.
మరొక విషయం ఏమిటంటే, దామన్నకి
ఎక్కడున్నా నాకు ఇలాంటి మాకు సమస్య ఉందంటే వెంటనే పరిష్కరించే నాయకత్వం కలిగినటువంటి మనిషి దామన్న గారు. అతను ఇంకా ఉన్నత స్థాయికి ఎదగాలని, బాబాసాహెబ్ అంబేద్కర్ గారి దీవెనలు అతనికి ఉండాలని కోరుకుంటూ, మరి ముఖ్యంగా మా నియోజకవర్గానికి కూడా అతను ఎమ్మెల్యేగా కంటెస్ట్ చేయడానికి కూడా ఉంటున్నాం. ఖచ్చితంగా రావాలని, ఖచ్చితంగా రావాలని కూడా మేము కోరుకుంటూ.
మా కోరిక అది.
అందరికీ జైభీములు. ఈరోజు చాలా శుభదినం. ఎందుచేతంటే young and dynamic, daring and dashing leader మన నాయకుడు దాము గారి పుట్టినరోజు వేడుకలు ఇంత ఘనంగా అంగరంగ వైభవంగా జరుగుతున్నాయంటే నిజంగా ఇది ఆయన వ్యక్తిత్వానికి ఒక నిదర్శనం. నేను ఒకటే మాట చెప్తాను, ఎందుచేతనంటే సమయం లేదు, చాలామంది మాట్లాడే ఉన్నారు. పోకిరిలో ఒక డైలాగ్ ఉంది, ఎవడి దెబ్బ కొడితే దిమ్మ తిరిగి మైండ్ బ్లాక్ అవుతుందో వాడే పండుగ మహేష్ బాబు అని. అదేవిధంగా ఎవరి పేరు చెప్తే ఆయన దళితుల పక్షపాతి, దళితులకు ఒక అండ, ఒక జెండా అని చెప్పి ముక్త కంఠంతో శ్లాఘిస్తారో ఆయనే తాళ్లపాక దాముని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఆయనకి మన దేవుడైనటువంటి బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఆలోచన విధానంతో.